లైక్ చేసి subscribe.
Hi hello welcome back to our channel. నేను మీ తేజస్విని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు. సో మేమైతే చాలా అంటే బాగున్నాం. ఇదిగోండి, ఇలా అప్పటి నుంచి వీడియో తీలా వీడియో తీలా అనుకున్నారు కాబట్టి అయితే వీడియో అయితే స్టార్ట్ చేశాను వీళ్ళ కోసం.
వాళ్ళ కోసం తీస్తానని చెప్తాను.
సో ఇక్కడ కొంచెం
అది కాదు, హాయ్ కాదు, వాళ్ళ మా కోసం చేస్తానండి ఇది, మా కోసమే, వాళ్ళ కోసమే కదా.
వాళ్ళ కోసమే చేస్తున్నా వీడియో.
దానికోసమే దానికోసమే
అదే
నిజం చెప్పు, మీకోసమే కదా ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేసింది.
మా కోసమే చెప్తాను నేను కదా, మా కోసమే.
సో ఈ రోజు అయితే ఒక ఫంక్షన్ అయితే జరుగుతుంది అనమాట. సో చూపిస్తాను అది ఏ ఫంక్షన్ అనేసి. సో ఇది ఇంట్లో అయితే పూజ ఫ్రెండ్స్, అయితే మార్నింగ్ చేసేసాం కాబట్టి దీపం మొత్తం కొండెక్కేసింది. మీకు ఇంకా చూ చూపిస్తాను. ఇక్కడంతా క్లీన్ చేస్తున్నారు. ఇదన్నమాట రోజు పూజ. సో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది మా మామయ్య గారు చనిపోయేసి. సో ఇప్పుడు పిండ ప్రదానం అయితే చేస్తున్నారు. కొంచెం ఏమైనా స్పీచ్, ఎప్పుడు నేను ఇంట్లో తీసి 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 ఏం ఏం స్పీచ్ ఇవ్వాలి?
నువ్వు పద్ధతి నుంచి తీసుకొచ్చి ఎన్నావు.
ఇస్తాడు చూడు వాళ్ళు.
నే ఏమని ఇచ్చేది?
ఏమని ఇచ్చేది అడుగు పాప చెప్తుంది.
కట్టుకోండి.
అబ్బా నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి, మాట్లాడతాడు.
ఎక్స్ప్లెయిన్ చేయంటే కొంచెం సపోర్ట్ చేయమను, సబ్స్క్రైబ్ చేసుకోమను, ఫాలో ఎక్కువ స్కిప్ చేయకుండా వీడియోస్ చూడమానండి.
చూడమని చెప్పప్ప అట్లా పాపము ఎట్లా బాగా పని పిల్ల
నువ్వు చెప్పు.
నేను చెప్పినట్లు చెప్పు.
చెప్పు.
గాయస్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే
గైస్ ఈ వీడియో నచ్చినట్లయితే
ఎవరు నన్ను యశోదమ్మ నిన్ను చిన్నమ్మా?
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేసి సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అది ఎన్ని తోర్లు చెప్తుందో.
ఏం క్రై ఏం క్రయ్యా?
సబ్స్క్రైబ్
ఊరికి తప్పంటే పోతుంది.
చెప్పు.
అలాగే కింద గంట కొట్టండి.
అలాగే కింద గంట
గంట ఉంటుంది సబ్స్క్రైబ్ కింద.
తెలుసు, నాకు తెలుసు అవన్నీ.
ఫోన్లే కొంచెం బాగానే ఇచ్చిన యాభై సెకండ్లా.
ఏ పొంగలంతా మాట్లాడతాంలే.
పొగరంత ఏం మాట్లాడతావు పిన్నమ్మ? రేపు నీ బండలు పోతాం కదా, అది పెడదాము.
టైల్స్ చూసినాము.
నీ యాక్షన్లు కూడా ఉన్నాయి పిన్నమ్మ దీంట్లో.
ఎవరు చూపిస్తావా?
సో ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి భోజనాలు అయితే చేస్తామన్నమాట. సో వీడియో తీయడం అయితే ఈరోజు కుదరలేదు, బట్ ఎలాగైనా ఎండింగ్ అయితే చేద్దాం అనేసి అయితే మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో తినేసి అన్నీ ఇక్కడ పెట్టేస్తాము. సో సాధ్యమైనంత వరకు మొత్తం క్లీన్ అయితే చేసేవారనమాట అన్నీ. ఇవ్వండి తినేసి ఇంకా ఇవి తీయలేదన్నమాట పెండాలు షామియా మొత్తం. ఇవ్వండి ఇక్కడ కూర్చున్నారు చూడండి గ్యాంగ్ మొత్తం. ఇక్కడ ఏం చేస్తున్నారు తెలుసా? పెద్ద ఏమి ఎలగబెట్టలేదు, పేకాట ఆడుతున్నారు. పేకాట పాపారాయలు. ఏంటి తిక్క చెట్లా? ఇదిగోండి ఇక్కడ ఒక దయ్యం ఉంది, బట్ కనిపించదు.
ఇది ఎక్కడ తల్లి వాడికి
నైట్ లో దయ్యం ఒకటైతే వస్తుంది.
వాడు చూడు, వాడు బాగా ఆల్ the years coming.
ఎంతసేపు తీస్తారో చూద్దాం ఒకవేళ.
వదినా
యో కలప వదినా ఈడో ఆడతా కూర్చొని ఆడతాను.
వదినా
బాలింత చూడండి.
పాప ఉంది చూడండి, ఇంత ఎంజాయ్మెంట్ అసలు ఎప్పుడు రాదు.
దీని యొక్క పండుగ
ఇది మెచ్యూర్ మెచ్యూర్ అయిన పాప లేక ఏందిరా నాయన తల మీద అత్తి బయటది.
పండగ
అగో ఆ పాప అయితే ఇంక అసలు కొత్తగా పెళ్ళయింది అనుకుంటా,
జల్ది జల్ది ఏంటా
ఈ వాతావరణం ఏందో, ఈ ఉష్ణోగ్రత ఏందో, ఈ
మీకు కరెక్ట్ గా కనిపించదేమో. ఇగో
ఏ భలే ఉంటుంది.
శీతోష్ణ స్థితి ఏందో, ఈ ఆర్ద్రత ఏందో.
ఇక్కడ ఒక పాప ఉంది, కొత్తగా పెళ్ళయింది
టెన్షన్ ఏందో
కదా.
చెట్లాటయో
ఇగో ఇట్లా
ప్యాకాట నువ్వే నాకు నేర్పించిందా?
అంటే ఇప్పుడు నా మీద తీస్తున్నావా నువ్వు? చూడు, నన్ను బ్లేమ్ చేయకూడదు, నా వీడియోలో నన్ను బ్లేమ్ చేసావా నువ్వు?
నువ్వే నాకు నేర్పించింది.
ఏ రాలే పోనా.
చూడండి, నేనా నేనేం చేశానా
నువ్వే నాకు నేర్పించింది.
ఏంటి ఎవరు జల్ది
ఏమన్నా ఎవరు
కొత్తగా నేనేం చేశాను చెప్పు?
నలుగురు జల్ది
బాను
పేకాట పాపారాయుళ్ళు ఇక్కడే ఉన్నారు, మొత్తం దండుపాళ్యం బ్యాచ్ ఇక్కడే ఉన్నారు.
నువ్వేందో ఐరన్ మ్యాన్
ఈ పాప ఇంకా ముసుగు తీయదు మనకు తెలుసు. ఈ రోజు
నీ కలిపినాడు రా, నువ్వు మళ్ళా
ఎన్నిసార్లు కలుపుతారు అయ్యా పంచు ఈ అంకమ్మ.
నువ్వు రాక ఇక్కడ
నేను వస్తాను సరే, ఇప్పుడు వీడియో ఒకటి తీస్తాను, నువ్వు తీస్తావా?
బాను
బాను వీడియో దిద్దురా బాను.
ఓడిపోయినా డెడికేటెడ్ గా ఓడిపోవాలా, ఓడిచిన ఓడిపోయినా గెలిచినా
ఆహా లేదబ్బా, అమౌంట్ వేసుకొని ఆడదాం, అమౌంట్ వేసుకొని పదా.
పది రూపాయలు
ఆ ఫోన్ పెట్టేసా. అమౌంట్ అమౌంట్ లేదు, ఆ గేమ్ ఎంజాయ్ చేయాలంతే.
ఫోన్ ఇస్తే వీడియో తీస్తావా?
ఆ ఫోన్ పెట్టి ఏంటి బంధము
ఏ నాకొకటి, నాకు పక్కనే.
జల్దీ ఏరు జల్దీ ఏరు.
సరే ఆడ పక్కనే నాకు.
రూపాయలకి నీది అదే నాకే కాదు.
ఏ నాది పక్కన చీ నాకు అటు కాదన్నా, ఆ నాకు ఆటలే ఆడ.
ఐదైదు మంది చూస్తాండవు నువ్వు ఒక ఓ
నేనేం చూడాల, నేను వస్తా ఆటకి. ఇగో వచ్చేసిందిలే వచ్చేసిందిలే, ఇంకేం తీస్తావు? నీకు ఎవరు లవ్ చేసి ప్రపోజ్ చేయర్లే అయ్యా. ఇంత ఆగు, నీకు ఒక తమ్నేల్ తీసుకుంటే ఖచ్చితంగా నిన్నే ఫోటోలు పెడతాను. అబ్బా ఓకే వచ్చిందిలే తమ్నేల్ ఒకటి. ఇది నా ప్లేస్.
ఇది లేదా
సో తిన్నావన్నీ చూడండి ఇక్కడే పెట్టేసాము. సో తర్వాత అంతా క్లీన్ చేయాలి ఇవంతా. ఆహా చుట్టూ అయితే కట్టేశారనమాట, చైర్లు టేబుల్స్ అన్ని ఇక్కడ ఇక్కడే ఉన్నాయి.
ఫ్రెండ్స్ టెంట్ హౌస్ అని చెప్తా.
టెంట్ హౌసా?
Friends tent house
Friends tent house అంట. అంటే కొత్త పేరు వీళ్ళు పెడుతున్నారు.
అడ్వర్టైజ్మెంట్ అడ్వర్టైజ్మెంట్
పెంటా పెంట్ హౌస్
అడ్వర్టైజ్
గోరంట్లలో ఎవరికైనా షామియానాలు కావాలంటే friends tent house.
Friends tent house. ఇప్పుడు మనకు ప్రమోషన్ ఇస్తే చేద్దాం అబ్బా, లేకుంటే ఎందుకు ప్రమోషన్ చేయాలి చెప్పు, అంతే కదా.
పెంటా పెంట్ హౌస్
సరే నూట ఒక రూపాయలు
ఛీ!
చీనా ఇది చీనా ఇది చీ అంట.
నూట ఒక రూపాయి ఇస్తా. సరే నూట నూట ఒక ఒక రూపాయి ఇస్తా నూట ఒక రూపాయి.
ఆ? సరే అదే ఇవ్వు. ఓకే ఇప్పుడు ఒక్క రూపాయి నుంచి కూడా ఇంచు ఇంచు మెట్లు ఎక్కాలి. ఆ నూట ఒక్క రూపాయి ప్రమోషన్ చేస్తా,
తొమ్మిది
జల్దీ ఏరు నువ్వా?
Trade promotions.
సో మనం కూడా అయితే ఆడదాం ఇప్పుడు.
మా అన్న అయితే నరకం చేపించాను ఏడ పడితే ఆడ కూర్చుంటాడు, మటన్ వేసుకుంటాడు ముందర.
అది కూడా సంచి పట్టి
సంచి పట్టు ఎందుకు?
అది ఉంది లేదు, నేనే తెస్తా మటన్ అంటాడు, ఇంకెవరిని ముట్టను.
మటన్ చేసినాడా?
మటన్ తెచ్చుకున్నాము.
కాదు, నువ్వు ఎన్ని వేసావు అట్లా వేసానే ఉన్నా సరే, ఎన్ని వేసాను?
లెక్క పెట్టుకో.
ఆరు
వచ్చా వచ్చా చిచ్చరపీడికి వచ్చేది భయ పైకి.
పదమూడు సరిపోయింది.
దా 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 దా.
జల్దీ జల్దీ ఏయ్ రా, వాడు ముందర పెట్టరా.
కిందికి పో, కిందికి పో.
పెళ్లి కొడుకు బాగా కనిపించు.
రామా.
సో ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనకు వచ్చిన కార్డ్స్. పక్కన వాళ్ళ కార్డ్స్ చూద్దామంటే వాళ్ళు అసలు చూపియరుగా, సో దాచిపెట్టుకుంటున్నారు అనమాట. సో ఫ్రెండ్స్, యాక్చువల్లీ ఈ వీడియో అయితే నేను తీయాలని తీయలేదన్నమాట. సో ఫంక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత అలా కబుర్లు వేసుకుంటూ మాట్లాడుకుంటుంటే సడన్ గా వీడియోస్ అది ఇది అన్నారు. సో ఇంకా వాళ్ళు తీయమన్నారు కదా అని నేను కూడా తీసాను. మొత్తం ఫంక్షన్ అయిపోయిన తర్వాత తీసుకున్నాను నేను వచ్చేసి. సో ఇంతటితో అయితే ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ అయితే మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.
నేను
పేకాన్ని నేర్పించిన
గురువు గురువు
పెద్ద మనిషి గురువు.
నాకు నిద్ర వస్తుందిరా, ఫుల్గా.
అబ్బో, మరి ఎక్కువైపోయింది.
అశోక్ అర్థమైందా?